మీకు ఒక నెల రోజుల్లో మొత్తం కలిపి నేను ఢిల్లీ ఢిల్లీ
ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలకు వెంటనే ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు నిధులను వెంటనే వంద శాతం వెంటనే విడిగా చూడొద్దు, విడిగా చూడొద్దు.
అయిపోయింది కదా, జనవరి వచ్చేది ఐదేళ్ళు last five years pending M S M E project small scale industries మనం ఇచ్చేసి మళ్ళీ ఆయన ఏం చేస్తాడంటే ఎంఎస్సీ మంత్రి గారికి ఇస్తాడు,
గవర్నమెంట్ ఎందుకు ఇచ్చింది మనకి? గవర్నమెంట్ చేయకిన ఇయ్యాడు ఆవిడ. గవర్నమెంట్ మనకి ఎందుకు ఇవ్వదు కదా.
ఎంఎస్సీ మంత్రిగా చేపిస్తాం.
వెంటనే
తర్వాత నేను వెళ్ళి అక్కడే నెల రోజులు ఉండి మీ యొక్క పరిష్కారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి మీ అందరూ తెలియజేస్తాను.
సరే, ఈవేళకి వచ్చేసి నా నిరసన వచ్చేసి మూడు రోజుల నుంచి కొనసాగుతుంది. పిల్లలతో వచ్చాము. రోజు కూడా టూ రెండు నైట్లు కూడా ఫుట్పాత్ మీదే పడుకున్నాం. మేము తిన్నామో లేదా అనేది ఏ అధికారికి తెలియదు. కానీ నర ఈ నిరసన అయితే కంటిన్యూ చేస్తాము. నాలాగే చాలా కుటుంబాలు కూడా వచ్చినాయి. వీళ్ళు కూడా నైట్ అంతా కూడా ఫుట్పాత్ మీదే పడుకున్నాయి. ఇంకా కుటుంబాలు వస్తారు. మేము ఈ నిరసన అయితే కంటిన్యూ చేస్తాం. సెలవు అయినా కూడా మేము ఇక్కడే కూర్చుంటాం. మాకు అధికారులు ఏదొకటి మాకు ఇచ్చేంత వరకు కూడా, మాకు ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ అయ్యేంత వరకు కూడా మేము ఇక్కడే కూర్చు కూర్చుంటాం. మా నిరసన అయితే కంటిన్యూ చేస్తాం. ఈరోజు మన అంబేద్కర్ వర్ధంతి వర్ధంతికి కూడా నివాళులు అర్పించాము. అలాగే ఆయన వర్ధంతి రోజుని ఎస్సీ ఎస్టీ కుటుంబాలని రోడ్డు మీదకి ఇడ్చి అడుక్కునే స్థితికి తీసుకొచ్చింది ఈ రోజున ఈ అధికారం. మాకు ఎలా అయినా సరే మా సబ్సిడీస్ రిలీజ్ చేసిన తర్వాతే మేము ఇక్కడి నుంచి కదిలేది, లేకపోతే మా సావు అయినా బతికైనా సరే ఇక్కడే సార్.
నమస్తే అండి, నా పేరు పి నాగలక్ష్మి అండి, కాకినాడ జిల్లా. నేను సామర్లకోట నుంచి వచ్చాను. మరి మేము రెండు లారీలు టిప్పర్లు తీసుకున్నామండి, కోరి లారీలు. ఆ తీసుకుని నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. సబ్సిడీలు అయితే విడుదల చేయలేదు. గత ప్రభుత్వం విడుదల చేస్తుందని మేము ఎంతగానో ఎదురు చూసాము. కానీ ఆ ప్రభుత్వంలో మేము చాలా దెబ్బతిన్నాం, మాకు అన్యాయం చేశారు జగన్ గారు. కనీసము ఈ చంద్రబాబు నాయుడు నెగ్గించుకుంటే మాకు న్యాయం జరుగుతుందని అందరూ ఓట్లు వేసుకుని ఆయన నెగ్గించుకున్నాము. ఆయన ఎక్కి సంవత్సరంన్నర అవుతుందండి. కానీ మొన్న దీపావళికి విడుదల చేస్తామని ఆయన అనౌన్స్మెంట్ చేశారు. చేసిన తర్వాత మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి, మామూలు హ్యాపీ కాదు. నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన దీనికోసమే.
కానీ విడుదల చేస్తారని ఆస్తి ఎదురు చూస్తే మాకు ఇలా చేయడం థర్టీ ఫార్టీ ట్వంటీ అన్నది మేము అసలు జీర్ణించుకోలేకపోయామండి. అసలు ఏంటి ఇలా చేశారైనా పూర్తిగా కొట్టలేదు. మా బ్రతుకులు ఇంకేంటి, ఎలాగెళ్తాయి, మా పిల్లల భవిష్యత్తు ఏంటి, చదువులు ఏంటి, ఫుడ్ కూడా పెట్టలేని పరిస్థితి అండి. రెండు రూపాయలకి మూడు రూపాయలకి కూడా వడ్డీలు అప్పు చేసి నాలుగు రూపాయలకి అప్పు చేసి అలా ఈఎంఐలు కట్టుకుంటూ వస్తున్నామండి. ఇల్లులు తాకట్టు పెట్టాము, వస్తువులు అమ్ముకున్నాము, భూములు అమ్మేసుకున్నాము. ఎస్సీ ఎస్టీ కులం అంటే లేనివారనే కదండి. ఆ లేని వారికి ఇంత లారీలు కొనుక్కునే కెపాసిటీ ఎలా ఉంటుందండి? ఉంటే ఇల్లు అమ్ముకోవాలి, లేకపోతే బంగారం అమ్ముకోవాలి. మేము కూడబెట్టినంతా కూడా వ్యాపారంలోనే పెట్టేసామండి, లారీలోనే పెట్టేసాము. ఓ పక్క నుంచి బ్యాంకుల అనౌన్స్మెంట్ అండి, వాయిదాలు కట్టమని తినేస్తూ ఉన్నారు. ఇంటికి వచ్చి బ్యాంకులు తాళాలేస్తూ ఉన్నారు. ఫుడ్ కూడా పెట్టలేని దీనస్థితిలో మేము బ్రతుకుతూ ఉన్నామండి. ఇంట్లో ఉండే మిమ్మలను ఈరోజు బయటకు వచ్చామంటే ఆడల్ని ఒక్కసారి గవర్నమెంట్ వాళ్ళు మీరే చూడండి, ఆలోచించండి. స్త్రీలకి విలువ ఇస్తారంటున్నారు కదా. ఈరోజు మా డాక్టర్ అంబేద్కర్ జయంతి, సారీ అండి సారీ వర్ధంతి. మరి ఆరు ఆయన ఆయన వారసులు మేము. మరి మేము ఇదిలో పడడం అది కరెక్ట్ కాదు కదండి. మా పేర్లు చెప్పుకుని మా నిధులు మీరు తెచ్చుకుని మరి బడా బాబాలు కొట్టడం అంత కరెక్టా అండి? మరి మేమేమైపోవాలి? పేరు చెప్పుకుంటున్నారు, మా పేరు చెప్పుకుంటున్నారు, ధనం తెచ్చుకుంటున్నారు, డబ్బు తెచ్చుకుంటున్నారు, నిధులు తెచ్చుకుంటున్నారు, మా అన్నీ ఏమైపోతున్నాయి? మరి అన్నీ మాకు కేటాయించి మాకు కొట్టాలి కదండి. మా కొట్టాలి మా కొట్టకుండా బడా బాబులకి పెద్ద పెద్ద వీళ్ళకి వాళ్ళకి కొడితే మరి మేమైపోవాలి? చెప్పలేంటి రోడ్ల మీదకి వస్తామండి అడుక్కునే పరిస్థితికి. ఇంట్లో కనీసం పది రూపాయలు కూడా ఉండలేదు. ఎవరు పది రూపాయలు ఇస్తే టీ కాసుకోవాలి స్థితికి మేము దిగజారాము. ఈ వాహనాలు కొనక ముందు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమండి మేము, చాలా లగ్జరీగా బతికేవాళ్ళము. ఈ రోజు ఈ స్థితికి వచ్చేసాము మేము. మామూలు స్థితి కాదండి. దయచేసి గవర్నమెంట్ వారు మా ఎందు దయించి పూర్తిగా సబ్సిడీలు విడుదల చేయాలండి. చేయకపోతే మా కుటుంబాలతో చావు తప్ప వేరే మార్గం లేదు, మాకు ఆప్షన్ కూడా లేదు. ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి? కొన్ని మంది చాలామంది వాహనాలు కూడా సీజ్ చేశారు, వాహనాలు పని లేదు, ఆ వాహనాలన్నీ కూడా పక్కనే ఉంటున్నాయి, గ్యావలో పని లేదు, ఏమీ పని లేదు, ఆ కేబులు అంటే అయ్యవట్లేదు. ఏది కూడా ఎలా ఉన్నదంటే ఇన్సూరెన్స్ కట్టలేక, వాయిదాలు కట్టలేక చాలా భయంకరమైన పరిస్థితులు. టిప్పర్ల ప్రతి ఒక్కడు కూడా పాపం రోడ్డు మీద పడిపోయారండి. మీరు మా మీద దయించి మాకు మీరు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. మరి చాలామంది కూడా, చాలామంది అంటే ఇంకా చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడిపోయాయి. కొంతమంది లిస్టులో పేర్లు ఉన్నాయి, కొంతమందికి పేర్లు లేవు. మరి అందరికీ కూడా ఈ దీపావళి సారీ డిసెంబర్ నెలకి మాకు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నాము. మీరు విడుదల చేయకపోతే మాత్రం మేము ఇక్కడే ఉంటామండి. ప్రతి ఒక్కరు కూడా చావుకు తెగించే ఇక్కడ ఉన్నాము. మీరు పూర్తిగా విడుదల చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా మీ పాదాభివందనం చేస్తున్నానండి. నమస్తే అండి.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, అదేవిధంగా ఈ రోజున మరి యువ పారిశ్రామికవేత్తలు అయినటువంటి మరి ముందుగా కారం సత్యనారాయణ మేడం గారికి, అట్లాగే ఇక్కడ వచ్చినటువంటి పారిశ్ర యువ పారిశ్రామికవేత్తలకి ప్రత్యేకమైన, ఎందుకంటే వాళ్ళకి నష్టం అనేది చాలా దారుణంగా జరిగింది, అది పూడ్చలేనిది. ఎందుకంటే కాలం అనేది చాలా దుర్మార్గంగా దారుణంగా ఉంటుంది. మరి ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు పడి, మరి రుణాల కోసం బ్యాంకుల చుట్టూ, ఎంఎస్ఎంఈ చుట్టూ, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతూ మరి నష్టపోయి ఉన్నారు వీళ్ళందరూ. మరి వీళ్ళ ఆవేదన మరి వర్ణాతీతం. ఎందుకంటే కాలం గడిచిపోయింది, డబ్బులు వృధా అయిపోయినాయి. మరి మరి సమాజంలో బతకాలంటే డబ్బుతోనే పడుంది. మరి ఆ డబ్బులు మరి యొక్క పరిశ్రమలు ప్రారంభోత్సవం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి అనుకూలంగా డబ్బులు వస్తూ ఉంటాయి. దానివల్ల ఖర్చులు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అటు ఖర్చులు లేకుండా ఇటు రాబడి లేక మానసిక ఒత్తిళ్ళు గురైపోయి ఈ రోజున మరి ఇక్కడ యువనేతలందరూ మరి రోడ్డు మీదకి వచ్చి మరి ధర్నా చేయటం అనుకూల పరిణామం అయినప్పటికీ కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మరణించిన అరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. మరి ప్రతి వాళ్ళు కూడా వాక్ చట్టం ఇచ్చాడు ఆయన. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఆడటానికి రైట్స్ ఉన్నాయి కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కలిపి మరి దీనిపై ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి మా ముఖ్య మంత్రి శ్రీ రామ్దాస్ అథావాలే గారు, సామాజిక న్యాయశాఖ మంత్రి, నేను రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్నాను. నేను ఈ పార్టీకి జాతీయ కార్యదర్శిగా ఉన్నాను. అందువలన ఏంటంటే వీళ్ళ యొక్క పరిష్కారం అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మరి ఎంఎస్సి మంత్రి గారు, అట్లాగే సహాయ మంత్రి కర్ణాటక నుంచి ఉన్నారు మేడం గారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ యొక్క సమస్యను వీలైనంత త్వరగా నేను ఒక నెల రోజుల్లో వీళ్ళకి పరిష్కార మార్గం చేసి అందరికి కూడా రుణాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి మరొకసారి మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ ధర్నా చేసినా సంతోషం, చేయకపోయినా సంతోషం, అది మీ ఇష్టానికి వదిలేస్తున్నా. ఈ నెల రోజులు మాత్రం నేను ఢిల్లీ నుంచి మీకు అవన్నీ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే ముఖ్యమంత్రి గారితో కూడా నేను చర్చలు జరిపి మీ అందరికి ఏ విధంగా ఎందుకు ఆగిపోయారని చెప్పి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులకు మరొకసారి తెలియజేస్తూ, మీరు మీడియా మిత్రులకు ఎందుకంటే వీళ్ళకి అండగా ఉండాలి. ఎందుకంటే మరి ఈ విషయం మరి మూడో రోజు కూడా చేస్తున్నా కానీ ఈ రోజు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి మేము ఇండియాలో భాగస్వామి అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వంపై మరి నిందలేయటం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి అన్యాయం జరిగినప్పుడు అది తప్పదు. అందువల్లంటే తప్పట్లేదు మాకు కూడా. అందువల్లంటే ఈ ప్రభుత్వం ముందుగా కళ్ళు తెరిచి యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నా. ఎంఎస్ఎంఈ అంటేనే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే ఒక పథకం, దాన్ని ఈ విధంగా ఆపడం చాలా దుర్మార్గం అని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను. అట్లాగే ఎందుకంటే ఎంఎస్ఎంఈ అనేది మన యొక్క తెలివితేటలని, మనకు చదువుకున్నటువంటి బాగా నిరుద్యోగులు యువతల్ని మరి పారిశ్రామికవేత్తలు చేసి మరి ప్రపంచ దేశాలకు వెళ్ళకోకుండా ఆపేది ఎంఎస్ఎంఈ అని చెప్పి మరి చాలామంది మరి తెలుసో తెలియదే కానీ మరి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి మరి దీనిపై ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి మరి వీళ్ళందరినీ కూడా మనందరం కూడా ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా నేను మద్దతు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మరి చిన్నపిల్ల అయినప్పటికి కూడా మరి మేడం మరి పిల్లలు మరి కుటుంబ పోషణ చాలా కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒక మహిళ ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తుందంటే సామాన్య విషయం కాదు. ఎంతో బాధ ఉంటేనే ఒక ఆడకూతురు బయటకు వస్తుంది. అందువల్ల ఏంటంటే మనందరం కూడా మరి మహిళలకు సాధారిక అని చెప్పి ఫస్టే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే స్త్రీకి సమాన హక్కు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే మనకు నిజమైన స్వతంత్రం అని చెప్పారు. ఎందుకంటే ఒక స్త్రీ ఒక కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. కుటుంబంలో ఏ విధంగా అయితే ఉంటుందో మానసిక స్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ ఆ స్త్రీకి తెలిసినటువంటి భర్త కూడా తెలియదు. అందువల్ల అంటే ఎప్పుడు కూడా సమాన హక్కు స్త్రీకే ఉండాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అందువల్ల మహిళా మణిగా మేడం గారి కారం సత్యమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి మేము సంపూర్ణ మా పార్టీ మద్దతు తెలియజేస్తుంది. మీ యొక్క కార్యక్రమం అయ్యే వరకు కూడా మేము మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై హింద్.